బంగాళాఖాతంలో అల్పపీడనం కొనసాగుతుంది. ఇది సాయంత్రానికి వాయుగుండంగా మారే అవకాశం ఉందని చెప్పేసి కూడా వాతావరణ శాఖ అంచనా వేస్తుంది. అయితే రాబోయే రోజుల్లో వాతావరణం ఎలా ఉండబోతుంది, ఏ జిల్లాలకు అత్యంత భారీ వర్షం ఉందో మనతో చెప్పడానికి హైదరాబాద్ వాతావరణ శాఖ డైరెక్టర్ Nagaratnam గారు మనతో ఉన్నారు. సో ఆమెను అడిగి మరింత సమాచారం తెలుసుకుందాం. నమస్తే మేడం. సో బంగాళాఖాతంలో వాయుగుండం కొనసాగుతుందన్నారు, దీని ప్రభావం ఎట్లుండబోతుంది, ఏ జిల్లాలో భారీ వర్షాలు కురుస్తాయి?
నమస్తే అండి. ఓకే. ప్రస్తుతం మనకు చూసుకున్నట్లయితే వాతావరణ పరిస్థితుల ప్రకారంగా నిన్నటి వరకు కొనసాగుతూ ఉన్నటువంటి అల్పపీడనం ఈరోజు ఉదయం 5:30 గంటలకి తీవ్ర అల్పపీడనంగా రూపం దాల్చింది. ఇది ప్రస్తుతం మనకు మధ్య బంగాళాఖాతం దాని ఆనుకుని ఉన్నటువంటి వాయు బంగాళాఖాత ప్రాంతాల్లో కేంద్రీకృతం అయ్యి ఉంది. అయితే ఇది మరికొన్ని గంటల్లో ఇది దక్షిణ ఒరిస్సా మరియు ఉత్తర ఆంధ్రప్రదేశ్ తీరం వెంబడిగా కూడా మనకి ఒక వాయుగుండంగా కూడా మారే అవకాశాలు కనిపిస్తున్నాయి. దీని అనుబంధంగా ఉన్నటువంటి ఉపరితల ఆవర్తనం కాస్త మనకి ఈ నైరుతి దిశగా వంపు కలిగి ఉన్నది. సో దీని యొక్క ప్రభావం వల్ల తెలంగాణ రాష్ట్రంలో ఇంకా 2 రోజుల వరకు కూడా తేలికపాటి నుంచి మోస్తారు వర్షాలతో పాటుగా భారీ వర్షాలు కురిసే అవకాశాలు కనిపిస్తున్నాయి కొన్ని జిల్లాల్లోనే. అట్లాగే 1-2 జిల్లాల్లో ఈరోజు ఎక్స్ట్రీమ్లీ హెవీ అంటే అత్యంత భారీ వర్ష సూచనలు కూడా జారీ చేయటం జరిగింది. ఈరోజు రెడ్ వార్నింగ్ జారీ చేయగా రేపటికి తెలంగాణ ప్రాంతానికి ఆరెంజ్ వార్నింగ్స్ జారీ చేయటం జరిగింది.
సార్, ఈరోజు మట్టుకు ఏ జిల్లాలకు అలర్ట్ ఇచ్చారు మేడం?
ఈరోజు చూసుకుంటే కనుక తెలంగాణ ప్రాంతంలో ఎక్కువగా ప్రభావం ఉండే అవకాశాలు ఉన్నందున ఈ మనకి తూర్పు జిల్లాలైనటువంటి జయశంకర్ భూపాలపల్లి, ములుగు, భద్రాద్రి, మహబూబాబాద్, వరంగల్, హన్మకొండ, జనగాం, సిద్దిపేట్, మెదక్, అట్లాగే కామారెడ్డి, నిజామాబాద్, నిర్మల్, కిందనే దిగువ భాగంలో చూసుకుంటే మనకి మహబూబ్ నగర్, నాగర్ కర్నూలు ప్రాంతాల్లో భారీ అతి భారీ వర్షాలు కురిసే అవకాశాలు కనిపిస్తున్నాయి. అయితే 2-3 జిల్లాలు మనకి అతి భారీ వర్షాలతో పాటుగా 1-2 చోట్ల అత్యంత భారీ వర్షం అంటే 20 సెంటీమీటర్స్ అబోవ్ కూడా వచ్చే అవకాశాలు ఉన్నాయి Vikarabad, Sangareddy ప్రాంతాల్లో. హైదరాబాద్ ప్రాంతానికి ఈరోజు రేపు కూడా మోస్తారు వర్షాలతో పాటుగా భారీ వర్ష సూచనలు కూడా జారీ చేయటం జరిగింది. రేపు హైదరాబాద్ ప్రాంతానికి కాస్త ఎక్కువగా కూడా మోడల్స్ అవి చూపిస్తున్నాయి.
సార్, నిన్న సాయంత్రం నుంచి కూడా హైదరాబాద్లో చిరుజల్లులు స్టార్ట్ అయినాయి. ఇప్పుడు ఆన్ అండ్ ఆఫ్గా వర్షం వస్తుంది. అంటే ఒక 10 minutes వర్షం కురిసిన తర్వాత కాస్త గ్యాప్ ఇచ్చి మళ్ళీ వర్షం కురుస్తుంది. ఇదే సిచ్యువేషన్ కొనసాగుతుందా?
ఆన్ అండ్ ఆఫ్ మనకి ఇట్లాంటి heavy to very heavy rainfalls అవి వస్తాయి. ఇక రాత్రిపూట ఇంకొక 12 అవర్స్లోనే ఇది వాయుగుండంగా కూడా మారే అవకాశాలు ఉన్నాయి. సరే, కదలికలు కూడా చూసుకుంటే ఇది ఎక్కువగా కూడా పశ్చిమ దిశగా కదిలే అవకాశాలు ఉన్నందున దీని లొకేషన్ మనకు ఈ దక్షిణ ఒడిస్సా మరియు ఉత్తర కోస్టల్ ఆంధ్రప్రదేశ్ వద్ద కేంద్రీకృతమైంది. సో వెస్ట్వర్డ్ మూమెంట్ మనకి ఉంటే కనుక ఇది 24 గంటల్లో ఉత్తర కోస్టల్ ఆంధ్రప్రదేశ్ దగ్గర తీరం తాకి అక్కడ మనకి క్రాస్ అయ్యే ఛాన్సెస్ ఉంటే కనుక తెలంగాణ మీద కూడా ఇది కదిలి మనకి దక్షిణ తెలంగాణ, సెంట్రల్ తెలంగాణ, తూర్పు తెలంగాణలో ఎక్కువగా కూడా దీని ప్రభావం కనిపించే అవకాశాలు ఉన్నాయి.
అంటే అత్యంత భారీ వర్షాలు కురిసే అవకాశం ఉంది ఒకవేళ వాయుగుండం దిశను మార్చుకున్నట్లయితే తెలంగాణ పైకి వచ్చినట్లు.
తెలంగాణ మనకి పశ్చిమ జిల్లాల్లోని అత్యంత భారీ వర్షం 2-3 జిల్లాల్లో కురిసే అవకాశం ఉంది. Vikarabad, Sangareddy ఆ ప్రాంతాల్లోని, మహబూబ్ నగర్లో అతి భారీ వర్షం కూడా కురిసే అవకాశాలు కనిపిస్తున్నాయి.
మేడం, రేపటికి సంబంధించి ఆరెంజ్ అలర్ట్ ఏ జిల్లాలకు ఉంది?
రేపు ఆరెంజ్ వార్నింగ్స్ అవి కూడా జారీ చేయటం జరిగింది. 27వ తారీఖున మనకు దీని యొక్క ప్రభావం వల్ల ఎక్కువగా కూడా పశ్చిమ వాయు జిల్లాల్లోని అట్లాగే ఈ ప్రాంతాల్లోనే ఉండే అవకాశం ఉంది. నిర్మల్, నిజామాబాద్, కామారెడ్డి, మెదక్, Sangareddy, Vikarabad, నారాయణపేట్, ఈ మహబూబ్ నగర్, ఉమ్మడి మహబూబ్ నగర్, నాగర్ కర్నూలు, అట్లాగే మధ్యస్థంగా ఉన్నటువంటి జిల్లాలు ఏవైతే ఉన్నాయో సిద్దిపేట్, జనగాం, యాదాద్రి ఇవన్నీ కూడా వెరీ హెవీ రెయిన్ఫాల్స్ వచ్చే అవకాశం ఉంది. హైదరాబాద్లో కూడా రేపు ఈ రోజు కన్నా రేపు ఎక్కువగా ఉండే అవకాశాలు కనిపిస్తున్నాయి.
మేడం, చాలామంది అడుగుతున్నారు ఇంకా వర్షాలు ఎన్ని రోజులు ఉంటుంది, వర్షాకాలం ఇంకా ముగియలేదని అంటున్నారు. మనకి ఎప్పటి వరకు వర్షాలు ఉండే అవకాశం ఉంది? అక్టోబర్లో కూడా వర్షాలు ఉంటాయా?
ప్రస్తుతం మనకి మోడల్స్ ఆధారంగా చూసుకున్నట్లయితే యూరోపియన్ కమ్యూనిటీ మోడల్ కానీ అట్లాగే యూకే మెట్ ఆఫీస్ మోడల్ ఇవన్నీ కూడా చూసుకున్నట్లయితే మనకి అక్టోబర్ 7వ తారీఖు వరకు కూడా ఇంకొక ఎల్పిఏ కూడా ఫామ్ అవుతుంది. సో వీటి యొక్క ప్రభావం వల్ల అక్టోబర్ 7వ తారీఖు వరకు కూడా అడపదడప వర్షాలు అవి కురిసే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఈసారి మనకు చూసుకుంటే ఈ విత్డ్రాల్ ఫేజ్ ఏదైతే ఉందో అది కూడా కాస్త డిలే అయ్యే ఛాన్సెస్ కూడా కనిపిస్తున్నాయి.
మేడం, ఈ వర్షాకాలం మీరు అంచనా వేసిన విధంగానే వర్షాలు కురిశాయి? మనం ముందుగా అనుకున్నాం Heavy Rains ఉంటాయి ఈ రైనీ సీజన్లో అన్నారు. మొదట్లో జూన్లో కాస్త ఇబ్బంది పెట్టిన వర్షాలు తర్వాత ఊపందుకున్నాయి. సో మీరు అనుకున్నట్లుగానే ఉందా వాతావరణం?
యాక్చువల్లీ మనకు ఎప్పుడు కూడా ఫస్ట్ హాఫ్లో బాగా కురిస్తే సెకండ్ హాఫ్లో కొంచెం డ్రాప్ అవుతూ ఉంటుంది. బ్రేక్ మాన్సూన్స్ అవి కూడా వస్తూ ఉంటాయి ఆగస్ట్ నెలలోని. సో ఈసారి చూసుకుంటే మనకి జూలై 15th వరకు కూడా డెఫిసిట్లో ఉండడం చూసాం రెయిన్ఫాల్. సో జూలై 15th రాగానే మనకు అవి ఈ నైరుతి ఋతుపవనాలు ఏవైతే ఉన్నాయో యాక్టివ్గా ఉండడం, మాన్సూన్ అంతా కూడా పుంజుకొని బాగా కూడా మనకి మాయిశ్చర్ ఇన్కర్షన్, ఇటు అరేబియా సముద్రం కూడా యాక్టివ్గా ఉంది, ఇటు బే ఆఫ్ బెంగాల్ కూడా మనకి బాగా యాక్టివ్గా ఉండటం వల్ల ఈ రెండు బ్రాంచెస్ ఏవైతే ఉన్నాయో Arabian Sea branch as well as ఈ బే ఆఫ్ బెంగాల్ బ్రాంచ్ కూడా కలయిక ఉండటం వల్ల మనకి ఇట్లాంటి మాయిశ్చర్ ఇన్కర్షన్ అది బే ఆఫ్ బెంగాల్ నుంచి వస్తూ ఉండటం వల్ల, అట్లాగే అల్పపీడనాలు కూడా ఈసారి ఎక్కువగా ఫామ్ అవుతూ ఉండటం వల్ల ఇట్లాంటి రెయిన్ఫాల్స్ అవి ఎక్కువగా కురుస్తున్నాయి.
మేడం, ఈసారి దక్షిణ తెలంగాణ జిల్లాలో హెవీగా వర్షపాతం నమోదైంది. గతంతో పోల్చుకుంటే గతంలో ఉత్తర తెలంగాణ జిల్లాలో ఎక్కువ వర్షపాతం నమోదైంది. కారణం ఏంటి?
యాక్చువల్లీ మనకు విడ్రాల్ ఫేజ్లోని సెకండ్ హాఫ్లో ఎప్పుడు కూడా మనకి సెంట్రల్ పార్టును సౌతర్న్ పార్ట్ ఎక్కువగా కూడా వర్షాలు అవి కురుస్తాయి. లో ప్రెషర్ సిస్టమ్స్ మూమెంట్ని బట్టి లో ప్రెషర్ సిస్టమ్ మనకి నార్త్ సైడ్ ఎక్కువగా మూవ్ అయితే కనుక అటువైపు కురుస్తాయి. కానీ ఇప్పుడు లో ప్రెషర్ సిస్టమ్స్ అవి కూడా మనకు చూసుకుంటే ఎక్కువగా కూడా వాటి యొక్క పొజిషన్ అది సౌత్ బే ఆఫ్ బెంగాల్ ప్రాంతంలో అది ఉండటం వల్ల మాయిశ్చర్ అది మనకి అటువైపు నుంచి వచ్చి ఈ దక్షిణ పార్ట్ అట్లాగే ఈ సెంట్రల్ పార్ట్లోని అది ఎక్కువగా వస్తుంది. అరేబియన్ సీ బ్రాంచ్ కూడా ఈసారి బాగా యాక్టివ్గా ఉండటం వల్ల వెస్టర్న్ పార్ట్ కామారెడ్డి ఆ ప్రాంతంలో కూడా బాగా రెయిన్ఫాల్స్ అవి రావటం జరిగింది.
Okay, thank you madam. చూశారు కదా, ఈరోజు మట్టుకు Vikarabad, Sangareddy జిల్లాలో భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని చెప్పేసి మేడం చెప్తున్నారు. అలాగే మిగతా పశ్చిమ జిల్లాలో కావచ్చు, అలాగే దక్షిణ అంటే ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లాలో కూడా భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని Nagaratnam గారు వివరిస్తున్నారు. కెమెరామెన్ రాజేంద్రతో శ్రీనివాస్, Oneindia Telugu, Hyderabad.